బైబిల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. బైబిల్ ఇండెక్స్ గురించి, బైబిల్ యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు బైబిల్ అంటే ఏంటో అన్నది ముందుగా తెలుసుకొని తర్వాత బైబిల్ ఇండెక్స్ గురించి తెలుసుకుందామండి. దేవుడు మానవుల కొరకు ఏదన్నా గ్రంథం రాయించుంటే అది బైబిల్ గ్రంథం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. బైబిల్ గ్రంథానికి బైబిల్ అనే పేరు ఎలా వచ్చిందంటే, బిబ్లాస్ అనే గ్రీకు పదం నుంచి బైబిల్ గ్రంథానికి బై బైబిల్ అనే పేరు వచ్చింది. బైబిల్ అనగా గ్రంథముల సముదాయము అని అర్థం. బైబిల్ అనగా గ్రంథముల సముదాయము అని అర్థం అండి. ఎందుకు అంటే బైబిల్ అంతా ఒకే గ్రంథం కాదండి. ఈ గ్రంథ ఈ బైబిల్లోని అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. అందుకే గ్రంథము గ్రంథముల సముదాయం అని పేరు వచ్చింది. ఈ గ్రంథాన్ని ఎంత ఎవరు ఎప్పుడు రాశారంటే క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల పదిహేను వందల సంవత్సరం నుండి క్రీస్తు శకం వందో సంవత్సరం వరకు ఈ గ్రంథాన్ని రాశారు. అంటే పదహారు వందల సంవత్సరాలు ఈ గ్రంథాన్ని రాశారండి. ఈ గ్రంథాన్ని నలభై మంది వ్యక్తులు ఈ గ్రంథాన్ని రాశారు పదహారు వందల సంవత్సరాలు. అంటే వారి వారి కాలాల్లో వారు వారి సమయాన్ని బట్టి వారు రాశారు. ఇందులో ఈ గ్రంథాన్ని రాసిన వారిలో రాజులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, వైద్యులు ఉన్నారు, పామరులు ఉన్నారు, సుంకరులు ఉన్నారు, అలాగే జాలర్లు ఉన్నారు, సామాన్య వ్యక్తులు కూడా ఉన్నారండి. అలాగే బైబిల్ గ్రంథాన్ని ఎవరు రాయించారంటే మనం ముందుగా బైబిల్ గ్రంథం లేఖన భాగాల నుంచి చూద్దామండి. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
ఎలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుల ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి.
ఆ ఆ ఆ ఆ లేఖనము ఇప్పుడు మనుషులు ఇచ్చిన బట్టి పుట్టలేదంటండి. మనుషులు తన సొంతంగా ఏది కూడా ఈ గ్రంథంలో ఉన్నది ఏది కూడా మనిషిని తన సొంత ఆలోచనతో ఏది రాయలేదండి. ఎలా రాశాడంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల కలిగి దేవుడు ఆ వ్యక్తికి పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగించి ప్రోత్సహిస్తే కానీ మనుషుడు ఈ గ్రంథాన్ని రాయలేదండి. అలాగే తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనమండి. తిమోతికి రాసిన రెండో తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనము.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును నీతియందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ, ఆ, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము. దైవావేశం అంటే ఇంగ్లీష్లో అన్నాడండి, ఒక మంచి వాడు వాడాడండి, ఇన్స్పిరేషన్ ఆఫ్ గాడ్ అంటే దేవుని వల్ల ప్రోత్సహించబడ్డాడు. దేవుని వల్ల ప్రోత్సహించబడి ఆ లేఖనాలు రాశాడు. ఆ లేఖనము ఒక వ్యక్తిని ఖండించడానికి, గడ్డించడానికి ఎంతో ప్రోత్సహించబడుతుంది. ఆ లేఖనం ద్వారా ఒక మనిషిని మార్చవచ్చు. అంటే ఈ గ్రంథంలో ఉన్న ప్రతి లేఖనము కూడా మనిషిని సొంత ఆలోచనతో ఏమీ రాయలేదు. దేవుడు ప్రోత్సహించి పరిశుద్ధాత్మ పచ్చు పరిశుద్ధాత్మతో ప్రేరేపించబడితే కానీ ఈ గ్రంథంలో ఉన్న ఏ లేఖనము కూడా రాయబడలేదు. ఇప్పుడు ఈ గ్రంథములో, బైబిల్ గ్రంథంలో రెండు భాగాలు ఉన్నాయండి. ఒకటి క్రొ పాత నిబంధన, రెండోది క్రొత్త నిబంధన. పాత నిబంధనలోని ముప్పై తొమ్మిది పుస్తకాలు, ముప్పై తొమ్మిది గ్రంథాలు ఉన్నాయండి. అలాగే ఈ ముప్పై తొమ్మిది గ్రంథాలని ముప్పై రెండు ముప్పై రెండు వ్యక్తులు రాశారు. అలాగే ఇంకో ఇంకో నిబంధన ఉన్నదండి, అదే క్రొత్త నిబంధన. ఈ క్రొత్త నిబంధనలోని ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయండి. ఈ ఇరవై ఏడు పుస్తకాలని ఎనిమిది మంది వ్యక్తులు రాశారు. అలాగే ఏంటంటే ముద్ర యంత్రం కనుగొనగానే, అంటే ప్రింటింగ్ మిషన్ కనుగొనగానే ఫస్ట్ జాన్ గుటెన్బర్గ్ అనే ఒక శాస్త్రవేత్త ప్రింటింగ్ మిషన్ కనుగొన్నాడండి. ఆ ప్రింటింగ్ మిషన్ కనుగొనగానే మొట్టమొదటిగా ముద్రించిన పుస్తకం ఏంటంటే బైబిల్ అని చెప్పచ్చు. అలాగే బైబిల్లోని ఫస్ట్ ఏ భాషలో రాయబడిందంటే బైబిల్ పాత నిబంధన హిబ్రూ అరామిక్ భాషలో రాయబడిందండి. కొత్త నిబంధన అయితే గ్రీకు భాషలో రాయబడింది. ఆ హిబ్రూ భాష నుంచి అలా అలా తర్జుమా అయి అలాగే ఇంగ్లీష్ ట్రాన్స్లేషను, తర్వాత తెలుగు, అలా మిగతా భాషల్లోకి తర్జుమా అయిందండి. అలాగే ఇప్పుడు మనం బైబిల్ డివిజన్స్ కోసం చూద్దాము. మీరు ఒక పుస్తకం పెట్టుకుని రాసుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. మీ ఇష్టం, అది రాసుకోవాలంటే రాసుకోవచ్చు. ముందుగా బైబిల్ డివిజన్ చూద్దాం. పాత నిబంధన గ్రంథం చూద్దాం. పాత నిబంధన గ్రంథంలోని ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండము, ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ ఐదు గ్రంథాలని ధర్మశాస్త్రం అంటారు. లేకపోతే మోషే రాసిన ధర్మశాస్త్రం అంటారు, లేకపోతే పంచకాండాలు అంటారు. హిందీలో అయితే తోరా అంటారు, హిబ్రూలో కూడా తోరానే అంటారు. అలాగే ఈ ధర్మశాస్త్రం ఎవరికంటే ఓన్లీ కేవలం ఇశ్రాయేల్కి మాత్రమే వర్తిస్తుంది. ఆ ధర్మశాస్త్రం ఎలా అయితే రాశారో దాన్ని బట్టి వారు ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, వాటి కట్టుబడులు మొత్తం ఇశ్రాయేల్కి చెందుతుంది. అలాగే యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రాజుల రెండో గ్రంథము, దినవృత్తాంతాలు మొదటి గ్రంథము, దినవృత్తాంతాలు రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. అంటే యెహోషువ నుంచి ఎస్తేరు వరకు ఇస్రాయేల్ చరిత్ర తెలుస్తుందండి. ఏం తెలుస్తుందంటే ఇస్రాయేల్ యొక్క చరిత్ర, వారు ఎలా జీవించేవారు, వారి కట్టుబాట్లు ఏంటి, వారి వారి యొక్క నీతి నియమాలు ఏంటి, వారు ఎలా ఉండేవారు, వారి యొక్క ఎలా వారిని ఎవరు ఏ రాజులు చేశారు, ఏ ప్రవక్తల ద్వారా వాళ్ళు ప్రోత్సహించబడ్డారు, అన్ని విషయాలు కూడా ఇస్రాయేల్ చరిత్ర ద్వారా తెలుస్తుంది. అలాగే యోబు నుంచి పరమగీతముల వరకు, యోబు, కీర్తనలు, సామెతలు, పరమగీతములు, ఈ ప్రసంగి ఈ ఐదు పుస్తకాలని కావ్య గ్రంథాలు అంటారు. కావ్య గ్రంథాలంటే వారి యొక్క మనోభావాలను ఒక పద్యం రూపంలో కానీ ఒక లిఖిత పూర్వకంగా కానీ చెప్పేదని కావ్య గ్రంథాలు అంటారండి. నెక్స్ట్ ప్రవక్తల గ్రంథాలు, యెషయా యెషయా నుంచి దానియేలు వారి వరకు పెద్ద ప్రవక్తలు అంటారు. యెషయా, యెహెజ్కేలు, యెర్మీయా, విలాపవాక్యములు, దానియేలు, ఈ ఐదింటిని పెద్ద ప్రవక్తలు అని అంటారండి. అలాగే హోషేయ నుంచి మలాకి వరకు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, హగ్గయి, మ జెఫన్యా, జెకర్యా, మలాకి, ఈ పన్నెండు పుస్తకాల్ని చిన్న ప్రవక్తలు అంటారండి. చిన్న ప్రవక్తలు అంటారు. ఈ దేవుని దృష్టిలో ప్రవక్తలందరూ ఒకటేనండి. కానీ పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలు అని ఎలా వచ్చిందంటే, వారు ఇచ్చిన సందేశాన్ని ఒకలేమో కొద్దిగా ఎక్కువ మెసేజ్ ఇచ్చారు అని కొంతమందిని పెద్ద ప్రవక్తలని, కొంతమందిని కొద్దిగా తక్కువ మెసేజ్ ఇచ్చారు అనుకోండి వారిని చిన్న ప్రవక్తలని ఈ బైబిల్ స్కాలర్స్ డివైడ్ చేశారు. కానీ దేవుని దృష్టిలో ప్రవక్తలందరూ ఒకటే. వారు పెద్ద ప్రవక్తలు అని లేదు, చిన్న ప్రవక్తని తేడా లేదు. అలాగే ఓల్డ్ టెస్ట్మెంట్లో మొత్తం ముప్పై తొమ్మిది పుస్తకాలు సరిపోయినాయండి. ఒకసారి చూద్దాం. ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండానికి ఐదు పుస్తకాలు వచ్చినాయండి. యెహోషువ నుంచి ఎస్తేరుకి పన్నెండు పుస్తకాలు ఇస్రాయేల్ చరిత్ర. యోబు నుంచి పరమగీతములు ఐదు పుస్తకాలు కావ్య కావ్యగీత కావ్య గ్రంథాలు అంటారు, లేకపోతే జ్ఞాన గ్రంథాలు అంటారు. లేకపోతే నెక్స్ట్ యెషయా నుంచి దానియేలు వరకు పెద్ద ప్రవక్తలు ఐదు, హోషేయ నుంచి మలాకి వరకు చిన్న ప్రవక్తలు పన్నెండు, అంటే అక్కడికి ముప్పై తొమ్మిది పుస్తకాలు వచ్చినాయండి. ఇప్పుడు కొత్త నిబంధనలో డివిజన్స్ చూద్దామండి. మత్తయి సువార్త నుంచి యోహాను సువార్త, మత్తయి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ మూడు ఈ నాలుగు సువార్తలు యేసుక్రీస్తు వారి జీవిత చరిత్ర తెలియజేస్తుందండి. ఏం తెలియజేస్తుందండి?
ఆ యేసుక్రీస్తు వారి యొక్క జీవిత చరిత్రను తెలియజేస్తుంది. ఈ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, ఈ మూడు సువార్తలను ఏమంటారంటే ఇంగ్లీష్లో సినాప్టిక్ గాస్పల్స్ అంటారండి. సినాప్టిక్ గాస్పల్స్ అంటే సమాంతర సువార్తలు అంటారు. అంటే వారు రాసిన సువార్త ఏదైతే ఉందో యేసుక్రీస్తు వారి యొక్క జీవిత చరిత్ర వారు వారి కాలాల్లో రాశారు, కానీ కానీ రాసిందంతా ఒకేలా సమానంగా ఉంటుంది. ఈ ఈ మూడు ఈ మత్తయి సువార్త నుంచి లూకా సువార్త వరకు సినాప్టిక్ గాస్పల్ అంటారు. ఈ యోహాను సువార్తను మాత్రం స్పిరిచువల్ గాస్పల్ అంటారు. ఈ మత్తయి సువార్తకి మత్తయి సువార్త నుంచి లూకా సువార్త లూకా సువార్త ఎలాగైతే ఉందో సినాప్టిక్ గాస్పల్ అన్నారో దీనికి భిన్నంగా ఉంటుందండి యోహాను సువార్త. మీరు గమనించలేరు లేదో, ఎందుకంటే మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను యేసుక్రీస్తు వారి యొక్క జననం అంటే యూదా గోత్రం నుంచి వచ్చారు. ఎలా వచ్చారు? మనుషుల ద్వారా వచ్చారు. ఆ మనుషుల వంశావళి చెప్తుంది. కానీ యోహాను సువార్తలు అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటో అధ్యాయం నుంచి ఒకటో వచనం చదివితే ఆదియందు వాక్యం ఉండిన వాక్యం దేవుని యొద్ద నుండి వాక్యం దేవుడి యొద్ద నుండి వచ్చింది, సమస్తము దేవుని మూలంగా కలిగిన. అంటే దే వాక్యం అంటే యేసుక్రీస్తు వారు అని చెప్తున్నారు. అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడి నుంచి వస్తున్నారని చెప్తున్నారు? తండ్రి అయిన దేవుని నుంచి వస్తున్నారని చెప్తున్నాడు. ఎవరు? అపోస్తుడైన యోహాను చెప్తున్నాడు. అంటే ఈ ఇది యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వం గురించి చెప్తున్నాడు అన్నమాట. ఏం చెప్తున్నాడంటే యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వం కోసం చెప్తున్నాడు ఈ సువార్తలో. ఈ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త అంటే ఏంటంటే మామూలుగా యేసుక్రీస్తు వారి యొక్క జననం, ఆయన చేసిన పరిచర్య, ఆయన ఆయన మాట్లాడిన ఉపమాన రీతిలో ఆయన చేసిన అద్భుతాలు, సూచక్రియలు అవి చెప్తున్నాయి. కానీ కానీ యోహాను సువార్తలో మాత్రం యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వం గురించి చెప్తున్నాడు అనమాట. అందుకే ఈ సువార్త ఈ మూడు సువార్తల కన్నా భిన్నంగా ఉంటుంది. అందుకే దీన్ని స్పిరిచువల్ గాస్పల్ అంటారు. అలాగే యోహాన్ అలాగే నెక్స్ట్ అపోస్తల కార్యాలు, దీన్ని సంఘ చరిత్ర అంటారండి. ఏంటండి సంఘ చరిత్ర? సంఘం ఎప్పుడు ఏర్పడింది, సంఘం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంది, ఆదిమ సంఘంలో ఎలాంటి హింసలు కలిగింది, అప్పుడు శిష్యులు ఎలాంటి సువార్త చేశారు, అన్ని అన్ని కూడా సంఘ చరిత్రలో ఈ అపోస్తల కార్యంలో మనకు తెలుస్తుందండి. నెక్స్ట్ పౌలు రాసిన పత్రికలండి. రోమీయులు రాసిన పత్రిక నుంచి హెబ్రీ పత్రిక, రోమీయులు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, గలతీ పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికి రాసిన రెండో పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలోమోనికి రాసిన పత్రిక, హెబ్రీ పత్రిక. అక్కడికి పద్నాలుగు పత్రికలండి. ఈ పద్నాలుగు పత్రికలు రాసింది ఎవరంటే పౌలు, అపోస్తుడైన పౌలు రాశాడండి. ఏ? అలాగే యాకోబు నుంచి యూదా, యాకోబు నుంచి యూదా, యాకోబు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక, మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక, యూదా. వీటిని సార్వత్రిక పత్రికలు అంటారండి. ఏం పత్రికలండి? సార్వత్రిక పత్రికలు, యూనివర్సల్ లెటర్స్ అంటారు ఇంగ్లీష్లో అయితే. అంటే సార్వత్రిక పత్రికలు అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఎవరికన్నా చదవచ్చు. అంటే చదవడం అంటే ఆ టైంలో, ఆ కాలంలో. ఈ ఈ పౌలు రాసిన పత్రికలు ఏంటంటే ఒక సంఘానికి, అంటే ఒక ప్రాంతంలో ఉన్న ఒక సంఘానికి ఉద్దేశించి రాశాడు. ఫర్ సపోజ్ గలతీ సంఘం ఉందనుకోండి, గలతీ పత్రిక ఉందనుకోండి, గలతీలో ఉన్న సంఘానికి రాశాడు. కొరింథీ ఉందనుకోండి, కొరింథీలో ఉన్న క్రీస్తు సంఘానికి రాశాడు. పిలుపు పిలుపు పత్రిక ఉందనుకోండి, పిలుపు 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 అనే ఫిలిప్పీన్స్ అనే దేశంలో ఉన్న సంఘానికి రాశాడు. అంటే ఈ ఓన్లీ ప్రత్యేకించి సంఘానికి రాశాడు. అలాగే ప్రత్యేకించి ఒక వ్యక్తికి రాశాడు, తిమోతికి కానీ, తీతుకి కానీ, ఫిలోమోన్కి కానీ. అలాగే ప్రకటన గ్రంథం ఉన్నదండి, దీన్ని ప్రవచన గ్రంథం అంటారు. ఏం గ్రంథం అండి? ప్రవచన గ్రంథం. అదండి బైబిల్ డివిజన్స్ అది. నెక్స్ట్ బైబిల్ ఎలా చదవాలో చూద్దామండి. బైబిల్ చదువు బైబిల్ ఎలా చదవాలి? ఫస్ట్ అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయము పదకొండో వచనం ఒకసారి తీయండి ఎవరన్నా. పదిహేడో అధ్యాయము పదకొండో వచనము.
మీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనమును పరిశోధించుచూ వచ్చిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎలా చదివారంటే లేఖనాన్ని పరిశోధించి చదివారంటే అండి. ఏంటి పౌలుయు సీలయు వాళ్ళకి బోధ చేస్తున్నారంటే అండి అక్కడ బెరాయ పట్టణస్తులకి. అక్కడ బోధ చేస్తుంటే పౌలుయు సీలయు ఎలాంటి సంగతులు చెప్పిన సంగతులు లేక బైబిల్లో ఉన్నాయో, అప్పట్లో అయితే బైబిల్ కాదు కానండి, ధర్మశాస్త్రం కానీ లేకపోతే చర్మపు వాటి మీద ధర్మశాస్త్రం కానీ కొన్ని గ్రంథాలు కూడా యెషయా గ్రంథం కానీ అలాంటివి రాసించేవారండి. లేకపోతే చెట్టు బెర్రల మీద కూడా పెపరేసిన చెట్టు బెర్రల మీద కూడా ఈ గ్రంథాన్ని రాసేవారండి.
ఏ పౌలు సీలయు చెప్పిన సంగతులు అలాగ ఉన్నాయో లేవని ప్రతిరోజు లేఖనం పరిశోధించి చదివారంటండి. ఈ రోజుల్లో మనం చర్చికి వెళ్తున్నామండి, పాస్టర్ గారు ఒక మెసేజ్ చెప్పారు, ఇంటికి వచ్చి ఎవరన్నా చదువుతున్నారండి? ఆ చెప్పిన రిఫరెన్స్లు కానీ ఏ రోజన్నా ఎవరన్నా చదువుతున్నారా? అది ఏ బైబిల్ చదివేటప్పుడు ఫైవ్ డబ్ల్యూస్ యూజ్ చేయాలండి. ఏంటండి ఫైవ్ డబ్ల్యూస్? ఇంగ్లీషు ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది నేను చెప్పేది. ఇప్పుడు ఫస్ట్ who రాసుకుంటే రాసుకోండి, who, next whom, why, when, where. Who అంటే ఎవరు, హూమ్ ఎవరితో, వై ఎందుకు, వెన్ ఎప్పుడు, వేర్ ఎక్కడ. ఎ- అంటే ఎవరు ఎవరితో ఎందుకు ఎప్పుడు మాట్లాడుతున్నారు. ఏంటండి ఎవరు ఎ- ఎవరు ఎవరితో ఎందుకు ఎప్పుడు ఎక్కడ మాట్లాడుతున్నారు. ఫర్ సపోజ్ మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు ఉన్నదండి. అది యేసుక్రీస్తు వారు రాసిన ఉపమానం అండి. అది యేసుక్రీస్తు వారు తన శిష్యులకి బోధిస్తున్నాడు. కానీ మనం ఈ ఫైవ్ డబ్ల్యూస్ యూజ్ చేసి ఆ లేఖన భాగం ఒకసారి చూద్దామండి. ఒకసారి చదవండి ఎవరన్నా. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు.
ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది.
ఆ, ఆ, ఇంటి యజమాని పోలి ఉన్నది.
అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు పొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో ఒడంబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను.
ఆ, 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 ఆ,
తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూసి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి ఏమి న్యాయమో అది మీకు ఇత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి.
ఆ, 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 ఆ,
దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను.
ఆ, ఆ, ఆ,
తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరిని నిలిచి ఉండగా చూసి, ఇక్కడ దినమంతయు మీరు మీరెందుకు ఊరక నిలిచి ఉన్నారని వారిని అడగగా, వారు ఎవరునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదని.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఆ, చాలు చాలండి చాలండి.
అందుకతడు
ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడండి. ఎవరండి? ఎవరు మాట్లాడుతున్నారు? యజమాని మాట్లాడుతున్నాడండి. ఎవరితో మాట్లాడుతున్నాడు? పని వారితో, అంటే కూలి వారితో, పని వారితో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? తన తోట తన తోటలో పని చేయడానికి రమ్మనడానికి మాట్లాడుతున్నాడు. వై వై అంటే ఎందుకు? ఏ తన తోటలో పని చేయటానికి మాట్లాడుతున్నాడు.
ఎప్పుడు ఎప్పుడు పని చేయడానికి? మధ్యాహ్నము, పొద్దున్న, సాయంత్రము, మూడు కాలాల్లో కూడా పని చేయడానికి పిలిచాడు. ఏ వెన్ ఎక్కడ ఎక్కడి నుంచి పిలిచాడు? సంత వీధిలో నిలబడి పిలిచాడు. అదండి. అలాగా మనం డివైడ్ చేసుకొని ఎందుకు ఎవరు ఎవరితో ఎందుకు ఎప్పుడు ఎక్కడ మాట్లాడుతున్నారని తెలుసుకొని మనం బైబిల్ గ్రహించి చదవాలి, పరిశోధించి చదవాలండి. అదండి. నెక్స్ట్ బైబిల్ ఒక ఒక అబ్రివేషన్ ఫుల్ ఫామ్ చెప్తాను, ఏమన్నా రాసుకుంటానంటే రాసుకోండి. బి బైబిల్ కదండి, first alphabet B Bible. B అనగా బేసిక్, I అనగా ఇన్స్ట్రక్షన్, బి అనగా బిఫోర్, ఎల్ అనగా లివింగ్, ఈ అనగా ఎర్త్. మళ్ళీ చెప్తున్నాను, రాసుకుంటానంటే రాసుకోండి. బి అనగా బేసిక్, I అనగా ఇన్స్ట్రక్షన్, బి అనగా బిఫోర్, ఎల్ అనగా లివింగ్, ఈ అనగా earth. Basic instruction before living in earth. రాసుకున్నారండి? Okay. ఇప్పుడు వరకు నా మాటలు శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. అందరికీ వందనాలు.